శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025వ సంవత్సరం అక్టోబర్ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు. 1వ తేదీ వచ్చేసి మనకి మహానవమి, తిరుమల శ్రీవారి రథోత్సవము, ప్రపంచ శాకాహార దినోత్సవము. 2వ తేదీ విజయదశమి అంటే దసరా పండగ, శమీ పూజ, గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి, అపరాజితాదేవి పూజ, తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. షిరిడి సాయిబాబా సమాధి ఉత్సవం ఈరోజే. 3వ తేదీ వచ్చేసి మతత్రయ ఏకాదశి. 4వ తేదీ పద్మనాభ ద్వాదశి, శని త్రయోదశి ప్రదోష వ్రతము. 7వ తేదీ పౌర్ణమి, విజయవాడలోని పైడితల్లి అమ్మవారి జాతర, వాల్మీకి జయంతి. 9వ తేదీ అట్లతద్ది. 10వ తేదీ సంకటహర చతుర్థి. 18వ తేదీ ధనత్రయోదశి, శని త్రయోదశి ప్రదోష వ్రతము. 19వ తేదీ మాస శివరాత్రి, ధన్వంతరి జయంతి. 20వ తేదీ దీపావళి అమావాస్య. ఈరోజు నరక చతుర్దశి, దీపావళి అమావాస్య అండి. ఇంకా 21వ తేదీ కేదార వ్రతము. 21వ తేదీతో ఈ రోజుతో ఆశ్వీజ మాసం ముగుస్తుంది. 22వ తేదీ నుంచి మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచి ఆకాశ దీపం ప్రారంభమవుతుంది, బలిపాడ్యమి. 23వ తేదీ వచ్చేసి భగ్నిహస్త భోజనం, అన్నా చెల్లెళ్ళ పండగ. 25వ తేదీ నాగుల చవితి. 26వ తేదీ నాగపంచమి. 29వ తేదీ కార్తవీర్య జయంతి.